హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మనం మిర్చి అడుగుతున్నారు కదా, మిర్చి అయితే ఉందండి, ఇంకా కోయలేదన్నమాట. నేను వీడియోస్ అయితే పెట్టడం లేదనమాట. ఇలా ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి మిర్చి. ఇంకా కొంచెం సైజు పెరగాలన్నమాట కాయ. ఇలా ఉన్నాయండి కాయలు చూడండి. చిన్న కాయ ఎక్కువ ఉంది, పెద్ద కాయ తక్కువ ఉంది అనమాట. అందుకు కొద్ది రోజులు ఉండి ఒక వారం కోత పెట్టాలనేసి ఉన్నాం అనమాట. చూసినారా, కనపడుతున్నాయా? ఇదిగోండి, ఇదో ఈ సైజు అయితే కొయ్యొచ్చు అనమాట. ఇది ఈ సైజు అయితే కొన్ని చిన్నగా ఉన్నాయి కదా, వాటి కోసం అన్నీ ఎగబడితే బాగుంటాయి అనేసి ఉండాలన్నమాట. ప్రస్తుతానికైతే మడ వేస్తున్నాను అనమాట. ఓకే మరి, బాయ్ అయితే మరి, బాయ్.